గుర్తుగా తీసుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే ఎనిమిది ముప్పై రెండు. ఎప్పుడో ఏడు గంటలకు బయలుదేరి తొమ్మిది గంటలకంతా అమరరాజా ఫ్యాక్టరీ కాడికి వెళ్ళిపోదాం అనుకున్నాం.
రాల అట్టబెట్టది అమ్మ రాల
కానీ ఇప్పుడు టైం అయితే ఏడద్దు ఏడద్దు ఏడద్దు. ఇప్పుడు టైం అయితే ఎనిమిది ముప్పై రెండు అవుతుంది. ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళడానికి రెండు గంటలు పడుతుంది. అంటే తొమ్మిదిన్నర పదిన్నర రెండు గంటలు పడుతుంది. ఈరోజు ఇలా స్టార్ట్ అయింది.
ఆడ
చూద్దాం ఈరోజు అమరరాజా కంపెనీ వాళ్ళు ఏమి మనకు ప్రొవైడ్ చేస్తారో లేకుంటే మనల్ని జాయిన్ చేసుకుంటారు అనేటువంటి విషయాలు. అమ్మగారు అందరికీ ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం, నేను తెలుగు వాడిని.
నేను తెలుగు అమ్మాయి.
సరే బయలుదేరదామా?
ఓకే.
మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా, రోడ్డు పైన ప్యాచ్ వర్క్ అని చెప్పి చెప్పా. ఇది వచ్చిందానా నేషనల్ హైవే, ఇది టోల్ రోడ్డు. మీరు ఎంతైతే చూస్తున్నారో ఇది మొత్తం టోల్ రోడ్డు. ఇప్పుడు నేను ఈ రోడ్డు పైకి వస్తాను, కుదుపులు మీరు గమనించండి. మీకు ఎక్కడైనా సరే కుదుపులాగా అనిపించిందా? అస్సలు అనిపించలేదు కదా. ఎందుకంటే ఒక ప్రైవేట్ సంస్థ వాళ్ళ రోడ్లను అంత జాగ్రత్తగా వేస్తుంది. ఏంటో కర్మకాలిన ఆలోచనలన్నీ నాకే వస్తాయి. సర్లే, ఇప్పుడైతే ప్రస్తుతానికి తిరుపతి చంద్రగిరి దాటుకున్నాం. టైం అయితే తొమ్మిది నలభై రెండు. మనకు ఒక ఫ్రెండ్ వస్తా అన్నాడు, మీరు అమరరాజా ఫ్యాక్టరీ కాడికి వచ్చేయండి, నేను కూడా అక్కడికి వస్తాను అన్నాడు. ఆయనకి ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ అయితే పనిచేయడం వాళ్ళ. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందమ్మా నవీన్ది.
ఎవరిదా? లేదు, రింగ్ అయ్యింది ఎత్తల. ఫస్ట్లో స్విచ్ ఆఫ్ వచ్చింది.
నవీన్ అని చెప్పి మన చిత్తూరు ఫ్రెండు, ఆయన వస్తా అన్నాడు. నాకు తెలిసి నైట్ డ్యూటీ చేస్తుంటాడు, పడుకున్నాడేమో అని అనుకుంటాను. నైట్ అంతా మేల్కొన్నాడు కదా, కాబట్టి ఓపిక నిద్రపోయింటాడు అని అనుకుంటాను. సరే పర్లేదులే, మనం వెళ్ళి ఒకసారి చూద్దాం, ఎంక్వైరీ చేద్దాం, కలుద్దాం.
ఆడ ఎవరినన్నా కలవాలనుకుంటే
ఈ అమరరాజాకు సంబంధించి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది.
ఆడేద్దాం పొరపాటు. సాయంత్రం ఒకసారి.
ఒకవేళ జాయిన్ అయిపోతే మాత్రం నిజంగా చాలా సంతోషం. తిరుపతి నుంచి చిత్తూరుకు వెళ్ళేటువంటి దారిలో రంగంపేట క్రాస్, ఇది పూతలపట్టు కంటే ముందు వస్తుంది. అక్కడి నుండి అంటే రంగంపేట క్రాస్ నుంచి పీలేరుకు వెళ్ళేటువంటి దారిలో తలపులపల్లి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు రైట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆర్చ్ కూడా కనిపిస్తుంది. వెనకాల ఏమైనా బండి వస్తాను లేదా ఇది ఏమీ కనిపించడం లేదు అద్దంలో, ఎందుకంటే ఇది టాప్ వచ్చి అడ్డం వచ్చేసింది. ఇక్కడ ఉంది కదా అమరరాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని చెప్పి చెప్పా. ఇప్పుడు దీంట్లో ట్రైనింగ్ కోసం ఇప్పుడు వెళ్తాను.
దీంట్లో ట్రైనింగ్ కోసం వెళ్తాను. వెళ్ళి ఒకసారి మాట్లాడాలి. ఆర్చ్ అయితే ఇలా ఉంటుంది ఇక్కడ. ఇది తలపులపల్లి. ఇలా వెళ్ళాలి. చూద్దాం ఏంటి పరిస్థితి అన్నది. ఇక్కడి నుంచి ఎంత దూరం వెళ్ళాలి అన్నది నాకు కూడా తెలియదు. రోడ్డు అమ్మిటి చూసుకుంటే వెళ్తాను. పొరపాటున రోడ్డు మారిపోతే మళ్ళీ తిరుగుకొని వస్తాను. ఎందుకంటే మొట్టమొదటిసారి ఈ పక్క వస్తాండేది నేను.
నా పర్మిషన్ లేకుండా బయట పంపించేదానికి కుదరదని చెప్తాను.
పా చెప్పడం మర్చిపోయాను బ్రదర్స్, ఈ తలపులపల్లి ఉంది కదా, పక్కనే ఒక ఊరు ఉంది.
కానీ
ఇది మా అవ్వగారు ఊరు అనమాట. మా అవ్వగారు ఊరు. తర్వాత అదే అవ్వ అంటే నాన్నమ్మ, తర్వాత మా అమ్మగారు ఊరు. టోటల్ ఇక్కడే అనేక మంది పాత బంధువులు కూడా ఇక్కడే ఉన్నారు. కానీ అవసరానికి మాత్రం ఎవరు పనికిరారనుకో, అది వేరే సంగతి. రోడ్డు అయితే ఇది అమరరాజా ఫ్యాక్టరీకి వెళ్ళేటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి వెళ్ళేటువంటి రోడ్డు చాలా నీట్గా వేస్తున్నారు.
మళ్ళా మాట్లాడేసి రిటర్న్ వస్తాను
పాత రోడ్డు పైన కొత్త రోడ్డుగా వేసేట్టున్నారు కాబట్టి రోడ్లో ఫ్రెష్నెస్ అయితే తెలుస్తుంది. కొద్ది దూరంలో ఏదో కంపెనీ లాగా అనిపిస్తుంది. అది ఇదేనా లేకుంటే అది వేరా అన్నదైతే చూడాలి.
భాస్కరయ్య నీకు ముందు పోయకుండా చేయనాడు, లేదనుకో నాకు ఒక ఆర్డర్ తీసి ఇస్తేనే వస్తానేనన్నాడు.
మా డాడీ నాడు మా డాడీ
ఖచ్చితంగా ఇదే కంపెనీ అనిపిస్తుంది. Skill development centre Amara Raja. మూడు నెలలు ఆరు నెలలు ట్రైనింగ్ అన్నారు. వివరాలు అయితే లోపల కనుక్కున్న తర్వాత పూర్తిగా చెప్తాను నేను. అమర్ రాజా ఫ్యాక్టరీ ఉండే ఏరియా వచ్చిందన్న పేట మెట్ట. ఇప్పుడు టైము పదకొండు పద్దెనిమిది. అట్లా తిరుక్కొని ఇప్పుడు లోపలికి వచ్చాం. వివరాలు పోతా మాట్లాడుకుందాం. అమరరాజా ఫ్యాక్టరీకి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడ వచ్చిందాన పదహారు సంవత్సరాల పైన ఉండేటువంటి వాళ్ళని తీసుకుంటారు. మినిమం క్వాలిఫికేషన్ అయితే టెన్త్ క్లాస్. దీనికి మనకు T C xerox, tenth class original mark list, Aadhaar card, ration card, ఈ స్టేట్ బ్యాంక్ కానీ, ఇండియన్ బ్యాంక్ కానీ, కెనరా బ్యాంక్ కానీ వీటికి సంబంధించి బ్యాంక్ బుక్స్ ఇవి మనకు అవసరం. వీటిని తీసుకుని పోయిందన జాయిన్ అయితే చేయొచ్చు. మొదటి మూడు నెలలు ట్రైనింగ్ ఉంటుంది. మూడు నెలలే కదమ్మా. ఈ మూడు నెలల్లో మినిమం ఒక ఆల్మోస్ట్ పన్నెండు వేలు వరకు స్టైఫండ్ ఇస్తారు. ఒకవేళ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత ఓ పదహైదు వేలు వరకు శాలరీస్ రావచ్చు. అమర్ రాజా కంపెనీకి సంబంధించి మనకు ఏదేదైతే అవసరమో వాటన్నిటినీ, అంటే మనకు భాష కావచ్చు, మెషినరీకి సంబంధించిన ఏదైనా నేర్చుకోవాల్సిన స్కిల్స్ కావచ్చు, అవన్నీ నేర్పిస్తారు. నిజంగా ఒక్కసారి జాయిన్ అయితే లైఫ్ చేంజ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఓ ట్వంటీ ఇయర్స్ ముందు నాకు ఒక అవకాశం ఇచ్చింది. మో చిన్నగా మాట్లాడమా. ట్వంటీ ఇయర్స్కి ముందు నాకు ఒక అవకాశం వచ్చింది అమర్ రాజా ఫ్యాక్టరీలో జాయిన్ అవ్వడానికి. అప్పుడు శాలరీ వాళ్ళు మూడు వేల రూపాయలు చెప్పారు. అరే మనం ఆల్రెడీ ఈరోజు పదివేలు ఈజీగా సంపాదిస్తున్నాము, మూడు వేలకి ఎందుకు అమర్ రాజా ఫ్యాక్టరీలో జాయిన్ అవ్వాలా అనుకున్నా. కానీ ఈరోజు అయితే నిజంగా చాలా బాధపడతాను. అప్పుడు మూడు వేలు జాయిన్ అయింటే ఇప్పుడు శాలరీ ఈజీగా ఒక ఇరవై వేలు వచ్చేది. మంచి అవకాశాల్ని మిస్ చేసుకున్నాను అని అయితే బాధపడతాను. ఒక్కసారి లోపలికి వస్తే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ బయట పోయే అవకాశం లేదు. అమ్మాయిలకైతే పేరెంట్స్ పర్మిషన్ లేకుండా బయట పోయే అవకాశం లేదు. ఇది నిజంగా చాలా best. School, I mean food, bed, uniforms, books, షూలు ప్రతిదీ అన్నీ వాళ్ళే ఉచితంగా ఇచ్చి ఉచితంగా ఫుడ్ పెట్టిందన పిల్లల్ని చదివిపిస్తున్నారు. నేను ఈ డీటెయిల్స్ చెప్పేది మీరు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడన్నా ఉండని హ్యాపీగా వచ్చి ట్రైనింగ్ తీసుకోండి. మాకు పదహైదేళ్ళకే పదహారేళ్ళకే మా చదువులు అటకెట్టిపోయి అటకెక్కిపోయినాయి అనేటువంటి ఆడపిల్లలు ఎవరైనా సరే మీ లైఫ్లో ఒక కొత్త జర్నీ స్టార్ట్ అవుతుంది. మగపిల్లలైనా సరే మీ లైఫ్లో ఒక కొత్త జర్నీ స్టార్ట్ అవుతుంది. అమర్ రాజా అన్నది చాలా స్టేట్స్లో ఉంది, చాలా జిల్లాల్లో ఉంది. ఒకవేళ మీకు దగ్గరలో ఉండేటువంటి జిల్లాలో మీకు అవకాశం ఉంటే ఈ ట్రైనింగ్ తర్వాత మీకు అక్కడే జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఒక బెస్ట్ అండ్ ఒక మంచి విషయాన్ని అయితే నేను ఈరోజు మీకైతే వీడియో ద్వారా చెప్పాను. నిజంగా నేను చేసేటువంటి వీడియోస్లో ఇది the best video అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కరికి కాకపోయినా మరొకరికి ఉపయోగ ఉపయోగపడేటువంటి అద్భుతమైన విషయాన్ని నేను మీకు చెప్పానని చెప్పి నిజంగా సంతోషపడతాను. ఆటో బయట ఉంది, ఇప్పుడు బయటికి నడుస్తాను. ఆటో లోపల తెచ్చుకుంటే నడిచే పని లేదు, కానీ ఆటో బయట ఉండడం వల్ల వెళ్ళి ఇప్పుడు ఆటో తీసుకున్నదనా మాకు వచ్చిందనా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అకౌంట్ ఉంది అమ్మాయికి. వాళ్ళు ఏం చెప్పారంటే కెనరా బ్యాంక్ కానీ లేకుంటే ఆంధ్ర బ్యాంక్, అదే యూనియన్ బ్యాంక్ కానీ స్టేట్ బ్యాంక్ కానీ ఇవేదైనా అకౌంట్ చేసుకోమన్నారు. అకౌంట్ లేదు అని చెప్పి చెప్పాను నేను. దానికి వాళ్ళు ఒక ఫామ్ ఇచ్చిందన, మీరు ఈ బ్యాంకు ఈ ఫాము కెనరా బ్యాంక్ దగ్గరలో ఉన్నటువంటి పాకాల్లో చూపించండి, వాళ్ళు మీకు ఫ్రీగా ఒక్క రూపాయి కట్టకుండా బ్యాంక్ అకౌంట్ ఇస్తారు, వెంటనే వచ్చేయండి అన్నారు. డైరెక్ట్గా లగేజ్తో పాటు మేము వచ్చేస్తాం కాబట్టి ఈ చిన్న చిన్న పనులన్నీ చేసేసి అమ్మాయిని ఇక్కడే జాయిన్ చేయించేస్తాం. పేరెంట్స్కి సంబంధించిన ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్లు ఖచ్చితంగా కావాలి. దీంట్లో అమ్మాయిని బయట పంపించాలంటే ఒక ఫోటో తీసి ఇవ్వాలి. ఎవరైతే వచ్చి అమ్మాయిని తీసుకుని పోతారో వాళ్ళ ఫోటో, వాళ్ళ ఫోన్ నెంబర్ అన్నీ ఉండాలి. అంటే అమ్మాయితో పాటు అమ్మ కానీ నాన్న కానీ వస్తారనుకుంటే అమ్మాయిని పక్కన నిలబెట్టుకోండి నాన్న, అమ్మ ఫోటో కానీ నాన్న ఫోటో కానీ తీసుకోవాలి. అది సంగతి. నేను చెప్పాల్సినటువంటి విషయాలు అయితే చాలా చెప్పాను. ఇంకేదైనా ఉంటే మనం ముందుకు పోయి మాట్లాడుకుందాం. ఫ్యాక్టరీ వెనకాల నుంచి అదే అమరరాజా ఫ్యాక్టరీ, అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది కదా, ఇక్కడ నుంచి పాకాలకైతే దారి ఉంది.
కాకల్లా రాడు.
కానీ ఈ దారి వచ్చిందన ఇలా ఉంది, ప్యాచ్లు ప్యాచ్లు ప్యాచ్లుగా అయితే వేసున్నారు. ఇప్పుడు వెళ్ళి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, బకెట్, జగ్గు ఇవి తెచ్చుకోవాలి, వీలైతే ఒక దిండు.
పిల్లోడు వస్తున్నాడు.
ఇది పరిస్థితి. డబ్బులైతే లేవు. నిన్న ఎనిమిది వందలు సంపాదించాను కదా, దాన్ని తీసుకుని వచ్చేసాను. నాలుగు వందలు గ్యాస్కి అయింది, నాలుగు వందలు అమ్మ దగ్గర ఇచ్చాను. ఆ నాలుగు వందలు ఎక్కడికి వస్తుందో తెలియదు.
అవునా?
ఫొటోస్ కూడా తీసుకోవాలి. ఏంటో ఏదో అనుకుంటే ఏదో అయిపోతుంది. ఈ డబ్బులైతే సాలవు. ఎవరినైనా ఫోన్ చేసి డబ్బులు అడగాల, అదే సిచ్యువేషను.
సరే సరే.
టైం ఇప్పుడు ఐదు ఇరవై మూడు. కంపెనీలో ఏం చెప్పారంటే ఐదున్నర లోపల మీరు బ్యాంక్ అకౌంట్ చేసుకొని సర్టిఫికేట్లు తీసుకొని వచ్చి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ సహా ఇచ్చేయండి సార్ అని చెప్పి చెప్పారు. కానీ సర్వర్ ఇష్యూ వల్ల కొంచెం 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 టైం ఇక్కడే ఐదున్నర అయింది. అతి కష్టం పైన జరిగింది. బా అట్లే విసుగు ఏడుపు వచ్చేసింది. ఎక్కడో ఒక చిన్న డౌట్ ఏమిరా అంటే, ఈ కంపెనీలకు వాళ్ళు జీరో అకౌంట్ చేస్తున్నారు. అంటే మనం ఒక రూపాయి కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, అకౌంట్ చేస్తారు. దానివల్ల ఏమైనా కావాలని లేట్ చేశారా అనేటువంటి ఒక అనుమానం అయితే ఉంది. సరే చూద్దాం. ఇప్పుడు నేరుగా వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ పన్నెండు కిలోమీటర్లు పాకాల నుంచి కంపెనీ కాడికి.
అట్టే ముడుచుకొని ఉండవా?
ఇంకా దీన్ని ఎంత ఫాస్ట్గా వెళ్ళాలో తెలియదు.
మళ్ళా నొప్పి వచ్చేసి కూర్చోమా.
రోడ్డు అయితే చిన్న రోడ్డు, మొత్తం గతుకులు గతులుగా ఉంది.
సరే పోదాం, ఏం చేద్దాం. మీరు ఇక్కడ ఎవరినైతే చూస్తున్నారో వీళ్ళందరూ కాలేజీలో చేరిన పిల్లలు. వీళ్ళందరూ సాయంత్రం పూట ఆడుకోవడానికి వీళ్ళకు ఒక డ్రెస్ కోడ్ పెట్టిందాన సాయంత్రం వాళ్ళ మానసికంగా ఇబ్బంది పడకుండా స్ట్రాంగ్గా ఉండడానికి అటువంటి శారీరకమైన ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు ఇక్కడ. నిజంగా అమర్రాజా కొన్ని కొన్ని విషయాలు చూసినప్పుడు సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. నాకు చాలా ఏళ్లకు ముందు అమరరాజా కంపెనీలో చేరమని ఒక ఆయన ఆఫర్ ఇచ్చాడు. శాలరీ ఎంత అని అడిగా, మూడు వేలు అన్నాడు. కానీ ఆ రోజుల్లోనే నేను ఏడు వేలు నుంచి పదివేలు సంపాదించేవాడిని. ఛే, నాకు అవసరం లేదని గమ్మునైపోయినా. కానీ ఆ రోజుల్లో పదివేలు సంపాదించేటువంటి నేను ఈరోజు నెలకు పదివేలకు కుక్క చావు చస్తాను. ఆ రోజు మూడు వేలకు జాయిన్ అయినోడు ఈరోజు ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై ఐదు వేలు సంపాదిస్తున్నాడు. డిఫరెన్స్ ఏంటి? ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోకపోవడం, ఈరోజు నా బతుకు బాగా జరుగుతుంది అనేటువంటి ఆలోచనలో ఉండడం. నేనైతే నాకు వచ్చిన అవకాశాన్ని వదులుకున్నా. కానీ ఈరోజు నేను మీకు చెప్తున్నా, నా కొడుకు టెన్త్ క్లాస్ ఫెయిల్, వాడు ఎందుకు పనికిరాడు? నా కొడుకు ఇంటర్ ఫెయిల్, వాడు ఎందుకు పనికిరాడు? డిగ్రీ చేసినా కూడా జాబ్ లేకుండా ఖాళీగా ఉండాడు అని అనుకో అని అనుకోవడం కన్నా, గవర్నమెంట్ను నిందించడం కన్నా, అది ఆడపిల్లకాయలైనా సరే మగ పిల్లకాయలైనా సరే, మీరు ఖచ్చితంగా అమర్ రాజాలో చేరడం అన్నది నేనైతే మీకు ఇచ్చేటువంటి ఒక మంచి సలహా. మీకు ఓపిక ఉందా, లైఫ్ బాగుంటుంది, లైఫ్ సెట్ అయిపోతుంది. మీరు అమర్ రాజాలో ఉన్నారంటే కట్నం ఇచ్చి మరీ పెళ్ళి చేస్తారు. అమర్ రాజాకు ఉండేటువంటి బ్రాండ్ వాల్యూ అది. ఒక అమ్మాయికి పెళ్లి సంబంధం కోసం వెళ్ళా. ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను నేను, ఆటో డ్రైవర్ అయితే మేము సమ్మ అమ్మాయినేమో పదివేల రూపాయలు ఉద్యోగం సంపాదించ ఉద్యోగం చేసినా పర్లేదు, అలాంటి వాడికి మేము అమ్మాయిని ఇస్తాం, కానీ ఆటో డ్రైవర్కి వాడు లక్ష సంపాదించినా మేము ఇవ్వము అని చెప్పి చెప్పారు. చేసేటువంటి పని అది ఉద్యోగం అయితే గౌరవం మనల్ని వెతుక్కుంటా వస్తుంది. కాబట్టి నేను చెప్పేది, నాకు తెలిసి నేను ఈరోజు మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీ పిల్లల్ని కించపరకుండా కించపరచకుండా అమర్ రాజాకి తరమండి. వాళ్ళు వాళ్ళ పిల్లలు కనీసం మూడు పూట్ల తినడానికన్నా అవకాశం ఉంటుంది. రోడ్డు పై నుండి చెడిపోకుండా ఉంటారు. అది ఇవాళ వీడియో. ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. Okay, bye.